Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 13వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ కుంభరాశి వారి బలమైన కోరికలు అనేవి ఈ రెండు అయితే ఖచ్చితంగా తీరబోతున్నాయి. కనుక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ కుంభరాశి వారికి ఈ రెండు కోరికలు అనేవి తీరబోతున్నాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలు మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారు దృఢత్వాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చిన్న విషయాలను కూడా కంగారు పడే మనస్తత్వం వీరికి ఉండదు. ఒక రకంగా చెప్పాలి అంటే మనోధైర్యం వీరికి చాలా ఎక్కువగా. ఏదైనా పని సాధించాలంటే ఎదుటి వారి కంటే కూడా నేను ఎక్కువగా చేయగలను అనే దృఢ సంకల్పాన్ని కూడా కలిగి ఉంటారు ఈ రాశివారు. ఎప్పుడు ఎదుటి వారిని మోసం చేయరు. మోసం చేయాలన్న తలంపు కూడా వీరికి ఇష్టం ఉండదు. ఎక్కువగా దైవాన్ని నమ్ముతూ ఉంటారు. దైవ సంబంధిత కార్యాలయంలో ఎక్కువగా అయితే ఈ కుంభరాశి వారు పాల్గొంటారని చెప్పుకోవచ్చు. ఇక ఎక్కువగా శాతం దైవ నామస్మరణం చేస్తూ ఉంటారు. అందుకే మంచి జరిగినా చెడు జరిగినా మన మంచికి అనే భావాన్ని కలిగి ఉంటారు. అలాగే దేవుడు ఏది చేసినా మన మంచికే చేస్తారు అని వీరైతే బలంగా నమ్ముతారు ఆ దైవాన్ని. ఇంత మనోధైర్యం కలిగినటువంటి కుంభరాశి వారు ఎప్పుడు ఏదో రకంగా ఇబ్బందులు వెంటాడుతూనే ఉంటాయి. ఒక దాని తర్వాత ఒకటి ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. అయితే ఇబ్బందులు రావడానికి గల కారణం ఏంటి అంటే వీరికి ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయి అనే అంశాలని వివరంగా అయితే మనం తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారు సమస్యల నుండి బాధల నుండి అయితే బయటపడతారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు అందరూ సమాన భావంతో అయితే చూస్తారు. వీరి మనసులో ఎటువంటి భేదభావం అనేది ఉండదు. అలాగే వీరికి ఉన్నతంలో తృప్తి పడతారు. అత్యాశకి పోయి ఎదుటి వారి ముందు గొప్పగా ఉండాలని ఎప్పుడూ అనుకోరు. ఎప్పుడు మనకు ఉన్న దాంట్లో సంతోషంగా హ్యాపీగా ఉండాలనైతే ఈ రాశి వారైతే కోరుకుంటారని చెప్పుకోవచ్చు. దేవుడు నాకు ఇచ్చింది సరిపోతుంది అనే భావం అధికంగా అయితే ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి ఒక కుళ్ళు బుద్ధి అనేది అస్సలు ఉండదు. అంటే ఎదుటి వారి దగ్గర ఉన్నది నా దగ్గర లేదు అనే ఆలోచన వీరికి అస్సలు రాదు. అలాగే మీ జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి ఆటంకాలు కడుగుతున్నా మీరు ఎప్పుడు బయటకి సంతోషంగా అయితే కనబడుతూ ఉంటారు. జీవితాన్ని ఆనందంగా గడపటానికైతే ఇష్టపడతారు. ఎందుకంటే వీరికి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నాకు ఈ బాధ ఉంది, నాకు ఇలాంటి సమస్య ఉంది అని ఎదుటి వారితో అయితే పంచుకోరు. కానీ ఎదుటి వారి సమస్యలు అయితే వీరు పంచుకుంటారు. అంటే ఎవరికైనా ఏదైనా సహాయం కావాలి అంటే ఈ కుంభరాశి వారైతే ఖచ్చితంగా 100% అయితే చేసి తీరుతారు. అంటే వారి యొక్క సమస్యని ఎలాగైనా పరిష్కరించుకోవాలి, పరిష్కరించాలి అనే భావన వీరికి వారికంటే ఎక్కువ వీరికే ఉంటుంది. అలాగే వీరి సమస్యలు ఎవరికైనా చెప్పాలంటే అస్సలు చెప్పరు. ఎందుకంటే వీరి సమస్యలను వీరే సరిదిద్దుకోవాలి అనేది తపన అనేది వీరిలో అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంకొకరికి చెప్పి ఇంకొకరిని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనేది ఈ రాశి వారైతే అనుకుంటారని చెప్పుకోవచ్చు. మీరు చెడులో కూడా మంచినే వెతికే గుణాన్ని అధికంగా కలిగి ఉంటారు ఈ రాశివారు. మీలో మరొక మంచి గుణం ఏంటంటే ఏదైనా పనిని మీకు చెప్పినట్లయితే కానీ అది సజావంగా పూర్తి చేస్తారు. దాని గురించి మీరు పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే పని మొదలు పెడుతూ ఉంటారు. ఏదైనా పని గురించి ముందుగా మూలల నుంచి పరిశీలించి దానిని మంచి చెడుల గురించి ఆలోచించి పని మొదలుపెట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు ఆరోగ్యానికి సంబంధించి చిన్న చిన్న సమస్యలనైతే ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి వారికైతే వీరు న్యాయం అనేది ఎవరికైనా ఒకటే అనే ఆలోచన అయితే కలిగి ఉంటారు. అందుకే మీకు ఎలా న్యాయం జరగాలి అని కోరుకుంటారో అలాగే ఎదుటి వారికి కూడా నిజాయితీ పరులైతే వారికి ఖచ్చితంగా న్యాయం జరగాలని అనుకుంటారు. ఈ గుణం కారణంగా ఎదుటి వ్యక్తులు మీకు ఆకర్షితులు అయితే అవుతూ ఉంటారు. ప్రశాంతంగా ఉంటూ జీవితాన్ని ఆనందంగా గడపటానికైతే ఎక్కువగా ఇష్టపడతారు. ఎదుటి వారి కష్టాల్లో ఉంటే సాయం చేయటానికైతే ఈ 12 రాశుల్లోకి వెళ్ళాలంటే ముందుగా సహాయం చేయడానికి రాశి ఎవరంటే ఈ కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. అంత మంచి గుణాన్ని అయితే ఈ కలిగి ఉంటారు. అలాగే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టను కూడా కలిగి ఉంటారు. ఎందుకంటే ఇతరుల పట్ల వీరికి చాలా మర్యాదస్తులు అయితే ఉంటారు. అంటే ఇతరుల పట్ల గౌరవ మర్యాదలు అనేవి వీరికి పెద్దల పట్ల గౌరవ మర్యాదలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అందుకే వీరికి సమాజంలో మంచి పేరైతే వీరైతే పొందుకున్నారు. కాబట్టి వీరు అలాగే కుంభరాశి వారు అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం వల్ల వీరు చాలా మందిలో మోసపోయారని చెప్పుకోవచ్చు.
కాబట్టి ఈ కుంభరాశి వారు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ సమాజంలో అందరినీ కూడా నమ్మడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఎవరు మిత్రులు, ఎవరు శత్రువులు, మన ముందర ఒకలా మాట్లాడతారు, మన వెనకాల ఇంకోలాగా మాట్లాడతారు. కాబట్టి మన శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో మీరు ఖచ్చితంగా పరిశీలించాలి. లేకంటే మీకు ఎన్నో సమస్యలు, లేనిపోయిన గొడవలు అయితే రావడం అనేది జరుగుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ ఒక్కటి గ్రహించుకోండి, అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం చాలా సమస్యలు రావటానికైతే మీరే కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ యొక్క ముఖ్యమైన విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక ఇటువంటి మంచి గుణాలు అందరికీ మిమ్మల్ని ఆకర్షించేలా అయితే చేస్తాయి. అందువల్లే అందరూ మీతో మాట్లాడటానికి ఎక్కువగా ఇష్టపడతారు. అందరికంటే కూడా ఈ రాశివారు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎవరైనా కొత్త వారిని కలిసినప్పుడు వీరి నుంచి కొత్త విషయాలను ఎదుటి వాళ్ళను నేర్చుకుంటారు. ఎదుటి వారు మీ నుంచి ఏ విషయాలు నేర్చుకున్నారు, ఏ విషయాలు ఇష్టపడుతూ ఉన్నారో అనే విషయం కూడా మీకు తెలియదు. ఎక్కువగా కూడా ఎదుటి వారికి నచ్చే గుణగణాలు మీకు కలిగి ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి ఎక్కువగా ఎదుటి వారి విషయంలో జోక్యం అయితే చేసుకోరని చెప్పుకోవచ్చు. వీరి సొంత విషయాలను కూడా వారు జోక్యం చేసుకున్న వీరు పెద్దగా ఇష్టపడరు. ఎప్పుడు కూడా మీకు సంబంధించిన అంశంలో మీరే నిర్ణయం తీసుకోవాలి అనుకుంటారు. ఎదుటివారు సలహాలను విన్నా కూడా అవి మీకు నచ్చితేనే మీరు వాటిని పాటిస్తారు. అయితే ఎక్కువగా సొంత నిర్ణయాలు ప్రాధాన్యత ఇస్తాయి ఈ రాశి వారికి. ఇక ఈ కుంభరాశి వారికి జూన్ 13వ తేదీన శుక్రవారం రోజున అయితే మీకు ముఖ్యమైన కోరికలు అనేవి నెరవేరబోయే అవకాశాలు అయితే ఈ రోజున అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ కుంభరాశి వారు అదృష్టవంతులుగా అయితే మారబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మీకు తిరుగులేని శక్తిగా మారుతారు. ఇక ఈ రాశి వారికి అనేక దోషాల గ్రహాలు, శని ప్రభావాల దోషాలు అన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతుంది. ఇక ముఖ్యమైనటువంటి కోరికలు అనేవి ఈ సమయంలో అయితే తీరుతాయి. ఈ రాశి వారికి చాలామంది ఆర్థిక పరిస్థితుల వల్ల లేదా కుటుంబ పరిస్థితుల వల్ల వాళ్ళకి ఇష్టమైనటువంటి వాహనాలు కొనుక్కోలేము అని ఇబ్బంది పడుతున్న వారికైతే ఈ రోజున ఇష్టమైన వాహనాలు కొనుక్కునేటువంటి అదృష్టం అనేది వరించబోతుంది ఈ కుంభ రాశి వారికి. అలాగే ఈ రాశి వారికి రెండో కోరిక ఏంటంటే గనక మీరు ప్రేమించి విడిపోయినటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ ఈ కుంభరాశి వారి జీవితంలోకి అయితే రాబోతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి ముఖ్యమైన కోరికలు అనేవి ఈ రాశి వారికి ఈ రోజున తీరబోయే అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఇక మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. మీరు ఎప్పటి నుంచో మీ యొక్క కోరికలు అనేవి ఈ సమయంలో అయితే 100% అయితే నెరవేర. చాలామందికి అందరికీ కూడా కొన్ని కలలు అనేవి ఉంటాయి. ఆ కలలు అనేవి ఇలాంటి పేదవాళ్ళకైతే చాలా అలాగే మిగిలిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున ఈ కుంభరాశి వారి వ్యక్తులు ఎప్పుడు కూడా ఒక వాహనం కొనాలి అనే విషయాన్ని అయితే మీరు ఎప్పుడు కూడా అది అనుకుంటూ ఉంటున్నారు కానీ జరగట్లేదు అని బాధపడే వారికైతే ఇలాంటివి అయితే మీరు కొనగలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రేమించిన వాళ్ళు దూరమైనట్లుగా అయితే ఖచ్చితంగా మీరు కలిసే అవకాశాలు కూడా ఈ రోజున ఉన్నాయి.